హలో అందరికీ, నేను మీ లాస్య. ఇవాల్టి రెసిపీ ఎర్రపప్పుతో పప్పుచారు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. ఒకసారి నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎర్రపప్పుతో పప్పుచారు కోసం ప్రిపరేషన్ చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక కప్పు ఎర్రపప్పు తీసుకోవాలి. ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని సాల్ట్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పును వాష్ చేసుకొని కొంచెం పసుపు, ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. త్వరగానే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఒకసారి మెదుపుకోవాలి. ఇందులోనే కారం, చింతపండు పులుసు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. చారు మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం పోపు వేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, ఒక టమాటో కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరుగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.